వచ్చాను.
మణికంఠ, మణికంఠ,
ఎందుకమ్మా అంత భయపడతారు? మీ తలనొప్పికి పులిపాలు కావాలన్నారుగా, పులినే తీసుకొచ్చాను.
సెంటర్
పులి వద్దు, పాలు వద్దు, నా తలనొప్పి ఎప్పుడో పోయింది.
చాలా సంతోషం. వ్యాఘ్రేంద్ర, ఇక నువ్వు వెళ్ళవచ్చు.
మణికంఠ, నువ్వు సామాన్యుడివి కావు, దైవాంశ సంభూతుడివి, కారణ జన్ముడివి.
దగ్గరకో.
పితృదేవ, నేను చేయవలసినది ఇంకా ఎంతో ఉంది. అందుకే తపస్సుకు వెళ్ళాలనుకుంటున్నాను.
తపస్సుగా? మణికంఠ, ఏమిటయ్యా ఈ దివ్యం? నీకు వివాహం చేసి అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలని ఎన్నో కలలు కన్నా.
కలలన్నీ సత్యాలు కావు తల్లి. కలలు క్షణికాలు, సత్యాలు శాశ్వతాలు. శాశ్వతమైన సత్య స్థాపన కోసం నేను జన్మించాను. అది నెరవేరాలంటే నేను నిష్ఠుర బ్రహ్మచర్యం వహించాలి.
బ్రహ్మచర్యమా? నాయనా, ఎందుకింత కఠోరమైన నిర్ణయాన్ని తీసుకున్నావు? నీకు పట్టాభిషేకం చేసి ఈ రాజ్యమంతా నీకు అప్పగించాలని ఎంతో ఆశపడ్డాను.
తండ్రి, ఆశలే అజ్ఞానానికి కారణం.
అజ్ఞానం
అజ్ఞానంలో నుండే నాది నీది అనే మమకారం పుట్టుకొస్తుంది. మానవులు వీటన్నిటికీ అతీతులు కావాలి. అప్పుడే దైవత్వాన్ని పొందుతారు. పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేయటం కన్నా కోటాను కోట్ల భక్తుల మనోరాజ్యాన్ని పరిపాలిస్తూ ధర్మాన్ని ప్రతిష్టాపన చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది.
నిలబడి ఇట్లా ఇట్లా
తమ్ముణ్ణి పట్టాభిషిక్తుని చెయ్యండి.
తీసుకో ఇట్లా.
మణికంఠ, నీ పట్టాభిషేకం కోసం ఎన్నో ఆభరణాలు చేయించి వాటితో ఒక్కసారి నిన్ను అలంకరించి కనులారా చూసుకునే భాగ్యాన్ని మాకు కలిగించు.
ఆ ఆభరణాలన్నీ స్వీకరించే సమయం వస్తుంది తండ్రి గారు. ఇదిగో ఈ బాణం సంధించి వదులుతాను. సమయమాసన్నమైనప్పుడు మీకు సందేశం వస్తుంది. ఈ బాణం గుచ్చుకున్న చోట మీరు నాకు గుడి కట్టించండి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున మీరు చేయించిన ఆభరణాలన్నీ తీసుకురండి, అలంకరించుకుంటాను. జననీ జనకులారా, ఇక నాకు సెలవా?
అయ్యా మణికంఠ,
పంపినవేమో అది.
అప్పా మణికంఠ.
మరి టైం ఎంత వేస్ట్ చేస్తా?